సాయంత్రం కంప్లైంట్ ఇస్తారు పొద్దుగాల ఎఫ్ఐఆర్ అవుతుంది మళ్ళీ సాయంత్రం వరకే ఈడీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు అంటే కాంగ్రెస్ బీజేపీలు ఎంత కుమ్మక్కైందో స్పష్టంగా అర్థమవుతుంది చోటే బడేపైల బంధం ఇవ్వాలి స్పష్టంగా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతా ఉంది సివిల్ సప్లైలో స్కామ్ అయింది వేల కోట్ల రూపాయల ప్రజాధనం దుర్వినియోగమైంది అయింది రేవంత్ పాలనలో దాని మీద చర్య తీసుకోండి అని ఈడీకి సిబిఐకి కేంద్ర ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేసి ఆరు నెలలైనా ఎందుకో కాంగ్రెస్ మీద కేసు అంటే ఆ విచారణ చేయడానికి బీజేపీ ముందుకు వస్తలేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద ఈడీ రైడ్ అయినట్టుగా డెబ్బై ఎనభై రోజులు అయినట్టుంది ఇదివరకు ఆ రైడ్లు ఏమైందో ఇంతవరకు ఈడీ చెప్పది పొంగులేటి నొరిప్పాడు అమృత్లో స్కామ్ జరిగింది అని ఢిల్లీకి పోయి కేటీఆర్ గారు ఫిర్యాదు చేసినా దాని మీద బీజేపీ మాట్లాడదు ఇక్కడ పద్దెనిమిది నాడు కేసు పెడతారు పంతొమ్మిది ఎఫ్ఐఆర్ అవుతుంది ఇరవై నాడు ఈడీ అడుగుతుంది దీని వెనుక ఏముందో ఇలా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు బట్ ఎవరైనా అన్యాయంగా అక్రమంగా మా మీద ఎన్ని కేసులు పెట్టే ప్రయత్నం చేసినా భయపడేది లేదు